నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐటీ మీడియా నేను మీ ఝాన్సీ ఆస్తమా ఈ విషయం గురించి రిపీట్ ఆస్తమా ఈ విషయం గురించి మాట్లాడాలి అంటే ఇప్పుడు ఉన్న అంటే లైక్ మనకి యూట్యూబ్లో కానీ గూగుల్ సర్చ్లో కానీ ఏదన్నా మనకి కొంచెం డిస్కంఫర్ట్ ఉన్న సర్చ్ చేయడం ఓకే నాకు ఆస్తమా అని ఫిక్స్ అయిపోతూ ఉంటారనమాట నిజంగా ఆస్తమా లక్షణాలు ఎలా ఉంటాయి దాన్ని మనం ఎలా ట్రీట్ చేయాలి ఒకవేళ మీకు ఏదైనా డౌట్ వస్తే దాన్ని ఎలా కన్ఫ్యూమ్ చేసుకోవాలి ముందు ముందు ట్రీట్మెంట్ కానీ ఇదంతా ఎలా ఉండాలో తెలుసుకుందాం ఈరోజు మనతో ఉన్నారు ఫిడికస్ హోమియోపతి హాస్పిటల్ నుంచి డాక్టర్ భరద్వాజ్ గారు నమస్తే నమస్తే అండి నిజంగా ఇన్ఫర్మేషన్ ఉండడం అనేది అది ఒక వరం కానీ ఎవ్వరు కూడా దాన్ని కరెక్ట్గా యూజ్ చేసుకోవట్లేదు చిన్న చిన్న ఇష్యూస్కి గూగుల్ సర్చ్లు చేసేసి పెద్ద లిస్ట్ వస్తుంది ఏవైనా ఒక రెండు సిమ్టమ్స్ యాప్ట్ అయితే అమ్మో నాకు ఉంది అనేక ఫిక్స్ అయిపోతూ ఉంటారు ఆస్తమే విషయానికి వస్తే ఆఫ్టర్ కరోనా తర్వాత అందరికీ సమ్ ఇష్యూస్ అయితే వచ్చాయి బ్రీతింగ్ ఇష్యూస్ కానీ లంగ్స్లో సమ్ ప్రాబ్లమ్స్ కానీ నిజంగా ఇది ఆస్తమా అని మనం కన్ఫ్యూమ్ చేసుకోవాలంటే ఎలాంటి టెస్ట్లు ఉంటే అసలు సిమ్టమ్స్ ఏమి ఉంటాయి సార్ సో ఆస్ ఏదన్నా ఈజీ డయాగ్నోసిస్ ఉంది మనకు ఏం టెస్టులు లేకుండా అంటే ఆస్తమానే అండి సో ఆస్తమాలో మెయిన్ సిమ్టమ్ ఏముంటే వీజ్ అంటాం అనమాట వీజ్ అంటే ఏంటంటే పిల్లి కూతలు సో ఎవరన్నా పర్సన్ పిల్లి కూతలు వస్తున్నాయి అంటే ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళకి ఆస్తమానే ఉండొచ్చు సో దాంట్లో కూడా ఎపిసోడిక్ అనమాట సో కంటిన్యూస్గా ఉండదు మేబీ రాత్రిపూట రావచ్చు లేకపోతే పగల పూట రావచ్చు వింటర్ సీజన్లో ఎక్కువ రావచ్చు రైనీ సీజన్లో ఎక్కువ రావచ్చు కొంతమంది కోస్ట్కి దగ్గర సీ కోస్ట్కి దగ్గర ఉంటారనమాట వాళ్ళల్లో ఎక్కువ రావచ్చు సో సీజనల్గా ఎపిసోడిక్గా మనకు వీజ్ వస్తే ఏంటంటే అది మోస్ట్లీ ఆస్మానే ఉండొచ్చు సో దీంతోపాటు వేరే సిమ్టమ్స్ కూడా ఉంటాయన్నమాట ఏంటంటే యాక్సెసరీ మజిల్స్ మనం రెస్పిరేషన్ చేసేటప్పుడు వేరే మజిల్స్ యూజ్ చేయము ఓన్లీ చెస్ట్కి సంబంధి మజిల్స్ యూజ్ చేస్తాం వీళ్ళు ఏం చేస్తారంటే నెక్ మజిల్స్ షోల్డర్ మజిల్స్ అబ్డామిన్ మజిల్స్ ఇవన్నీ యాక్సరీ మజిల్స్ యూజ్ చేస్తూ ఉంటారు అనమాట సో ఇంకోటి ఏంటంటే అలనాజ్ అండ్ మనం ముక్కుల్లోంచి బాగా గాలి పీల్చుకునేటప్పుడు ఏమంటే ముక్కులు పైకి లేయడము ఇవన్నీ జరుగుతుంటుంది ఈ సిమ్టమ్స్ అన్నీ చూసుకొని మనము అది ఆస్తమాన్ని గుర్తుపట్టచ్చు దీనికి పెద్ద టెస్ట్లు ఏం అవసరం లేదు మనకు ఎక్స్రే చేయొచ్చు ఎక్స్రే చేస్తే దాంట్లో చేంజెస్ తెలుస్తాయి అదేవిధంగా లంగ్ ఫంక్షన్ టెస్ట్ అంటాం అనమాట లంగ్ ఫంక్షన్ టెస్ట్ చేస్తే తెలిసిపోతుంది అలర్జీకి ఏదైనా ఉంటే మనకు బ్లడ్ టెస్ట్ సింపుల్ బ్లడ్ టెస్ట్లో ఈస్నోఫిల్స్ రైజ్ అయి ఉంటాయి లేకపోతే ఐజీఈ రైజ్ అయి ఉంటుంది సో ఇవన్నీ చూసి మనము ఆస్తమాని ఈజీగా గుర్తుపట్టచ్చు సార్ నిజంగా అంటే ఇది లంగ్స్ రిలేటెడ్ అని మనం చెప్పుకుంటున్నాము అసలు లంగ్స్ ఏం చేస్తాయి మన బాడీలో దీనికి ఆస్తమాకి రిలేషన్ ఏముంటుంది సో ఆస్తమా అనేది ఒక లంగ్ సంబంధించిన డిజార్డర్ అండి డిసీజ్ అంటాం మనము అసలు లంగ్స్ ఎలా పనిచేస్తాయని మనం తెలుసుకుంటే ఆస్తమా తెలుసుకోవడం ఈజీ అనమాట సో మనము గాలి పీల్చుకునేటప్పుడు ఇక్కడ మెయిన్ పైప్ ఉంటుంది కదా దీన్ని ట్రాకియా అంటామన్నమాట మనం లోపలికి వెళ్తూనే ఇక్కడ ట్రాకియా ఏమవుతుందంటే రెండుగా డివైడ్ అవుతుంది దాన్ని ఏమంటారంటే ప్రైమరీ బ్రాంకాయ్ అంటాం అనమాట సో మళ్ళీ ఈ ప్రైమరీ బ్రాంకై మళ్ళీ డివైడ్ అవుతుంది దాన్ని సెకండరీ బ్రాంకాయ అనమాట ఈ సెకండరీ బ్రాంకై మళ్ళీ డివైడ్ అవుతుంది దాన్ని టర్షరీ బ్రాంకాయ అనమాట సో టర్షరీ బ్రాంకాయ్ ఆర్ సెగ్మెంటల్ బ్రాంకాయ్ అంట అనమాట ఎక్కువ ఈ ట్రాకియాలో కానీ బ్రా ప్రైమరీ బ్రాంకాయలో కానీ సెకండరీ బ్రాంకాయలో కానీ టర్షరీ బ్రాంకాయలో వచ్చే ప్రాబ్లమ్నే మనం ఆస్తమా ఉంటాం సో మనకు ఒక చెట్టు ఉంది చెట్టు నుంచి మెయిన్గా రెండు కొమ్మలు వస్తాయి సో దాన్ని బ్రాంకాయ్ ప్రైమరీ బ్రాంకాయ అనుకోండి ఆ కొమ్మల నుంచి మళ్ళీ కొమ్మలు వస్తాయి దాన్ని సెకండరీ బ్రాంకాయ అనుకోండి ఆ సెకండరీ బ్రాంకాయ నుంచి మళ్ళీ కొమ్మలు వస్తాయి దాని టర్ష ఇది ఒక ట్రీ లాగా ఉంటుంది అనమాట ఈ ట్రీలో ఏదైతే మనకు మొదలు ఉంటుందో ట్రాకియా దాని నుంచి వచ్చే మెయిన్ బ్రాంచెస్ బ్రా ప్రైమరీ బ్రాంకాయ దాని నుంచి వచ్చే సెకండరీ బ్రాంకాయ దాని నుంచి వచ్చే టర్షరీ బ్రాంకాయ లేదంటే సెగ్మెంటల్ బ్రాంకాయలో వచ్చే ప్రాబ్లమ్ మనము ఆస్తమా అంటాం అనమాట సో ఈ బ్రాంక ఇంత స్ట్రక్చర్ ఎందుకు ఉంటుంది మనకి హ్యూమన్ బీయింగ్ అంటే మనం తీసుకున్న గాలి మన మన ఆక్సిజన్ మన గాల్లో ఆక్సిజన్ ఉంటుంది ఆక్సిజన్ మొత్తం బ్లడ్లోకి వెళ్ళాలి బ్లడ్లోకి వెళ్ళిన ఆక్సిజన్ బ్లడ్ నుంచి మళ్ళీ టిష్యూస్కి రావాలి టిష్యూస్లో ఆక్సిజన్ యూజ్ చేసుకొని కార్బన్ డయాక్సైడ్ రిలీజ్ చేస్తుంది ఆ కార్బన్ డయాక్సైడ్ మళ్ళీ ఈ లంగ్స్ నుంచి మనకు బయటికి వెళ్ళిపోవాలన్నమాట ఇంత పని ఉంటుంది కాబట్టి అది బాగా డివైడ్ అయిపోయి బాగా ఓపెన్గా ఉండాలన్నమాట ఎప్పుడూ చూసుకోండి మనకు గాలి బాగా ఫ్రీగా లోపలికి పోయి బయటకు రావాలి అనమాట సో ఇంత పని చేస్తుంది కాబట్టి ఇంత స్ట్రక్చర్ మనకు లంగ్స్లో డెవలప్ అయి ఉంటుంది ఓకే అండ్ ఇప్పుడు దీనికి ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుందా మన హోమియోపతిలో ఎలాంటి మెడిసిన్ ఉంది చాలా మంది ఏం చేస్తారంటే ఈ ఆస్తమా అనేది చిన్నపిల్లల్లో ఎక్కువగా వస్తుంది అనమాట చిన్నపిల్లల్లో ఎక్కువగా వస్తే వీళ్ళు చాలా మంది తల్లిదండ్రులు అనుకునేది ఏంటంటే ఇవన్నీ పెట్టడం లేకపోతే ఇంకేవారు ట్రీట్మెంట్ ఉంటారు పిల్లల విషయంలో పిల్లల విషయానికి వస్తే సో నెబిలైజర్స్ పెట్టడం నెబిలైజర్స్ లో మళ్ళీ స్టెరాయిడ్స్ ఉంటాయి వీళ్ళు ఏమనుకుంటారంటే ఆస్తమాకు మాకు ఇంకా పర్మనెంట్ సొల్యూషన్ లేదు జీవితాంతం ఆస్తమాకు మెడిసిన్స్ వాడాల్సిందే మూవీస్ లో కూడా అలానే చూపిస్తూ ఉంటారు పెద్ద సిక్స్టీ ఇయర్స్ ఏజ్ వరకు కూడా చిన్నప్పటి నుంచి పెద్ద వరకు అని అది ఒకటి పెట్టుకొని ఇన్హేలర్స్ అని వాడుతూ ఉంటారు ఇన్హేలర్స్ వాడడమే కాదు ఆ ఇన్హేలర్స్ దొరకకపోతే చచ్చిపోతారని కూడా సో అలా ఉండదండి సో ఇదేంటంటే ఒక దీర్ఘకాలిక రోగం వాళ్ళు ఏంటంటే ఇంకా వాళ్ళు డిసైడ్ అయిపోతారు అనమాట దీనికి పర్మనెంట్ క్యూర్ అనేది లేదు మా పిల్లవాడు ఇంకా జీవితాంతం మెడిసిన్స్ వాడాల్సిందే వాడడమే కాదు ఆస్తమా సిమ్టమ్స్తో తో పాటు ఇప్పుడు ఏదైతే స్టెరాయిడ్స్ వాడతారు లేకపోతే యాంటీబయాటిక్స్ వాడతారు యాంటీ హిస్టమైన్స్ వాడతారు అవి ఇంకా డేంజరస్ అనమాట నిద్రను దెబ్బతీస్తాయి ఇది మన స్టెరాయిడ్స్ ఇమ్యూనిటీని తగ్గిస్తాయి యాంటీబయాటిక్స్కి చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి ఇవన్నీ ఈ ఆస్తమా ప్రాబ్లమ్స్తో కూడా ఇవన్నీ మేము సఫర్ కావాల్సిందే అనుకుంటుంటాం మెయిన్గా ఇక్కడ జరిగేది ఏంటంటే పిల్లలు ఎదిగేటప్పుడు వాళ్ళకి సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్స్ వస్తాయి అబ్బాయిలు అంటే మీసాలు రావడము షోల్డర్స్ బ్రాడ్ కావడం గొంతు చేను ఇవన్నీ దెబ్బతింటాయి అనమాట అదేవిధంగా ఆడవాళ్ళల్లో బ్రెస్ట్ డెవలప్మెంటు లో హిప్ టు వేస్ట్ రేషియో రావడము మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ ఇవన్నీ డెవలప్ అయితే అసలు ప్యూవరిటీనే సరిగ్గా ఉండదు అనమాట సో అందుకు పేరెంట్స్ చాలా డిప్రెషన్లో ఉంటారు బట్ ఇటువంటి పేరెంట్స్కి ఏంటి అంటే హోమియోపతి హోమియోపతిలో మనం ఆస్తమాని ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ ఆస్తమా కేసెస్ని మనం కంప్లీట్గా క్యూర్ చేసుకోవచ్చు సో ఎయిటీ మిగిలిన ఫార్టీ పర్సెంట్లో ఏంటంటే మనం మెయింటైన్ చేసుకుంటూ రావచ్చు మెయింటైన్ చేస్తే ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా మనం ఏదైతే మీరు అలోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ చెప్పారో సో స్టెరాయిడ్స్ తీసుకోండి స్టెరాయిడ్స్ మెయిన్గా ఏం చేస్తాయంటే అబ్డామిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ లేకపోతే ఇమ్యూనిటీని తగ్గించేస్తాయి అనమాట యాంటీహిస్టమైన్స్ తీసుకుంటారు యాంటీహిస్టమైన్స్ వల్ల మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే నిద్రను దెబ్బతీస్తాయి అనమాట సో అది తీసుకున్న అన్ని రోజులు నిద్ర వస్తుంది అది స్టాప్ చేస్తే మళ్ళీ నిద్ర రాదనమాట అంతేకాకుండా ఎవ్రీ టైం వాళ్ళు డోసును పెంచుకుంటూనే ఉండాలి దాంతోపాటు ఆ యాంటీబయాటిక్స్ యాంటీబయాటిక్స్ వల్ల ఎన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయో మనము చెప్పనవసరం లేదని సో ఇవన్నీ లేకుండా మనం హోమియోపతిలో ఈవెన్ సింగిల్ సైడ్ ఎఫెక్ట్గా లేకుండా ఎక్సలెంట్గా ఆస్తవాన్ని ట్రీట్మెంట్ చేసుకోవచ్చు ట్రీట్మెంట్ తీసుకునే కొద్దీ మీ ఆస్తమా సిమ్టమ్స్ తగ్గిపోతాయి సిమ్టమ్స్ యొక్క డ్యూరేషన్ తగ్గిపోతుంది మళ్ళీ మళ్ళీ వచ్చే ఫ్రీక్వెన్సీ తగ్గిపోతుంది ఇంటెన్సిటీ ఈరోజు ఎక్కువ ఆస్తమా వచ్చింది ఎక్కువ బ్రెత్లెస్నెస్ వచ్చింది నెక్స్ట్ రోజు తగ్గు అలా స్లోగా తగ్గుతుంది అంతేకాకుండా ఆస్తమాలో మనకు డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ సిమ్టమ్స్ ఉన్నాయన్నమాట మనము ముక్కులు ఎగరేస్తూ ఉంటాము వీజ్ వస్తూ ఉంటుంది అదేవిధంగా మనము స్టెర్నోక్లిడో మాస్టర్డ్ మజిల్స్ అంటాం అనమాట అబ్డామినో స్లోగా ఒక్కొక్క ఒక్కొక్క సిమ్టము నెంబర్ ఆఫ్ సిమ్టమ్స్ కూడా స్లోగా తగ్గించుకొని వచ్చి సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ది పీపుల్లో మనం కంప్లీట్గా ఆస్తమాను క్యూర్ చేయొచ్చు చేయొచ్చు ఓకే ఫార్టీ పర్సెంట్ ఆఫ్ ది పీపుల్ కి ఏమవుతుందంటే మనం మెయింటెన్ చేసుకుంటాం మన మెడిసిన్తో మెయింటైన్ చేసుకుంటాం సింగిల్ సైడ్ ఎఫెక్ట్ ఓకే సో అందరిలో ఉన్న మైథండీ నిజంగా మనకి అంటే అందరికీ అన్ని విషయాల్లో నాలెడ్జ్ ఉండకపోవచ్చు మూవీస్ లో చూడడం రకరకాలుగా ఊహించుకోవడం ఆస్తమా తగ్గదు అని చెప్పి హోమియోపతిలో సిక్స్టీ పర్సెంట్ క్యూర్ చేయచ్చు మిగతా వాళ్ళలో కూడా మెడిసిన్ ద్వారా వాళ్ళు లాంగ్ అలా మెయింటైన్ చేసుకుంటూ ఉండచ్చు అంటే ఎవరైనా కానీ ఆస్తమా రిలేటెడ్ పేషెంట్స్ మీ ఫ్రెండ్స్లో రిలేటివ్స్లో ఎవరైనా ఉన్నా ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి ఒకసారి హోమియోపతి మెడిసిన్ కూడా ట్రై చేసి చూడమని సజెస్ట్ చేయడం ద్వారా వాళ్ళని మీరు కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు థ్యాంక్ యూ సార్ వన్ లైఫ్ బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ కదా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు ఫర్ అంతే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది